Subhanallah walhamdulillah wallahu akbar. Subhanallah walhamdulillah.
ఆశ మనిషిని ఏం చేస్తుంది? నడిపిస్తుంది. ఆ ఆశ మనిషిని అల్లా వరకు చేర్పిస్తుంది. ఏ ఆశ? అల్లాపై ప్రేమ, దీనిపై ప్రేమ, ఇస్లాంపై ప్రేమ. ఆ ప్రేమ కలగాలనే ఈ ఇస్తమాలు. ప్రపంచంపై పెంచుకున్నావయ్యా, సాధించేశావు. పెళ్ళంపై పెంచుకున్నావు, సాధించేశావు. పిల్లలపై పెంచుకున్నావు, చదివించేశావు. ఏదో ఒక పెట్టుకున్న ప్రేమ సాధించావు. పెట్టుకోలేదు అంటే ముస్తఫా ఎవరి మీద పెట్టుకోలేదురా? అల్లా మీద ప్రేమ పెట్టుకోలేకపోయావు, అందుకు సాధించలేకపోతున్నావు. ఎప్పటి నుంచి అండి నమాజు చదవమని చెప్తుందా మనకి? ఈ మధ్యన వచ్చారా? మనం ఈ మీసాలు మొలవక ముందు నుంచి సాయిబులు రా, మీరు మసీదుకి రండిరా, ఖురాన్ నేర్చుకోండి, మసీదులో నమాజ్ చదవండి అంటే వస్తాం, ఖాళీ లేవు, కుదరట్లేదు, సోత్తాం అంటున్నారు. దీనికన్నా డేంజర్ మాట ఏంటో తెలుసా? ఏంటండి ఇది, ఇంకా ఇంత అయిపోయింది, జనాదా అవుతుంది, సత్తాడాడు. జనాదాకి రారా అంటే మసీదు వాళ్ళు అంటారు, మేము రామురా మసీద్ జమాతు, మీ నాన్న జీవితంలో ఎప్పుడు మసీదులో అడుగు పెట్టలేదు, మేము జనాజా ఇవ్వం రా అంటారు మసీదుడు. ఈవిడు తండ్రి చచ్చిపోయాడని ఏడవడం మానేసి ఆ గురువుగారి దగ్గరికి, ఈ గురువుగారి దగ్గరికి, వాళ్ళ కాళ్ళ దగ్గరికి, వీళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో ఈ పొట్టుకి చేసేయండి ఇన్షాల్లా వచ్చేస్తాను, ఏదో ఈ పట్టుకు చేసేస్తాను ఇన్షాల్లా వచ్చేయండి అంటే ఎంత సిగ్గుమాలిన పని అండి. ఒకడు వచ్చాడు మా దగ్గరికి, వచ్చాడు, అయ్యా నమాజు మా జనాజా, ఎవరు నువ్వు అన్నావు. నా పేరు సద్దాం అండి అన్నాను. సద్దాము సద్దాం హుస్సేను నాకేం తెలుసురా, నిన్ను నేను వచ్చిన కానీ ఎప్పుడు చూడలేదు మసీదులో అన్నాను. అబ్బాయి లేదండి, తెలియదండి. ఈ మాట ఉందో చూసారా, ఏంటిది తెలీదండి అనే మాట ఇస్లాంలో చాలా దారుణమైన మాట. ఏం తెలియదండి, ఏం తెలీదు? ఫోన్ ఈ మధ్యలో వచ్చింది. ఎప్పుడు వచ్చింది?
ఈ మధ్యన వచ్చింది.
ఈ మధ్యలో వచ్చింది. రెండు మాటలు నేర్చుకున్నా, ఒకటి పచ్చ బటను,
ఎర్ర బటన్.
మాట్లాడాలంటే పచ్చది నొక్కాలి, ఆపాలంటే ఎవడ నేర్పించాడా?
ఎర్రదే.
దాని గురించి తెలుసుకున్నావు. నీ కాలంలో ఆ యొక్క పొలాగట్లు వెళ్ళేవాడు, గేదెలు కాసుకోవడం, మేకలు మేపుకుంటాం, బండ పని చేసే నీకే ఫోన్ మాట్లాడటం నేర్చుకున్న వాడివి నమాజ్ గురించి నేర్చుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా?
నీకు లేదు. ఉంది.
మసీద్ ఏంటి, మసీద్ ఏంటి, ఖురాన్ ఏంటి, అల్లా ఏంటి, ఇస్లాం ఏంటి? కనీసం 100 కాదు 10 అయినా నేర్చుకోవాలి. అది నేర్చుకోకే ఈ దరిద్రం అలగవస్తున్నావు. ఇంత దరిద్రం మా జీవితంలో. అన్నీ ఉన్నాయి మన దగ్గర, అయినా దరిద్రమే. అన్నీ ఉన్నాయి, ఏం లేవు మన దగ్గర. అన్నీ ఏర్పాటు, పేరుంది, పలుకుబడి ఉంది, చేతిలో ఆర్ట్ ఉంది, టకటకలాడించేసి ఏమైనా చేసేద్దాం, అయినా దరిద్రం పోట్లా. ఎందుకు పోట్లా? ఇస్లాం లేదు. బిర్యానీ వండాం శుభ్రంగా, రహీం భాయ్ దగ్గర తీసుకున్నాం పోతు మాంసం నెంబర్ 1గా, బాస్మతి రైస్ తెచ్చాం తణుకు నుంచి, మసాలాలు గీసాలాలు అన్నీ వేసాం, బిర్యానీ వండించాం, ఉప్పు వేయడం మర్చిపోయాం. బాగా ఎలా ఉంటుంది?
ఎలా ఉంటది? సప్పగా ఉంటది, అంతేనా? అన్నీ బాగున్నాయి, అన్నీ విలువే, ఉప్పే తక్కువ. కానీ ఉప్పు వేయకపోతే రుచి లేదు.
చప్పగా ఉంటుంది, రుచి లేదు,
ఎంత పని చేసావురా, రాకపోతే రాదని చెప్పాలి. ఎదమతి మరుపు నువ్వును మొత్తం నాశనం చేసేసావురా.
నాశనం
ఎంత సప్పగా ఎవడైనా వండుతాడరా, సప్పకుడు నువ్వును, నువ్వే తిను, నీ మీద వేసుకోవాలి వెళ్ళిపోతాడు. ఏ అన్నిటికన్నా ధర ఎక్కువేది ఉప్పా?
లేదండి.
ఎంత? ఒక 10 కేజీలు పడతా? ఓ 100 రూపాయలు ఉప్పు పడుతుందా? అదేంటైనా 5 రూపాయలు ఉప్పేయి చాలు బాబాయ్, ఆపరా, ఎందుకురా వేసేస్తారు, బీపీలు ఉన్నాయి అంటారు, అంతేనా? 5 రూపాయలు ఉప్పేస్తే 5,000 మందికి సరిపడేటటువంటి సమాధానం చెప్తుంది. అల్లా తాలా దీన్ని సులువు చేశాడు, ఇస్లాంని సులువు చేశాడు. మహాప్రవక్త గారు అన్నారు, నిలబడి చదవలేవా, కూర్చొని చదువు. నమాజ్ అల్లా కఠినం చేయలే. నువ్వు రాలేనండి, కోట్లు కోట్లు అయితే ఏం చేస్తున్నావు? మెల్లగా సైకిల్ అట్టుకుని టక్కు టిక్కు టక్కు టిక్కు అని రోడ్డు మీద తిరుగుతున్నావు కదా, దేకట్లేదు కదా. దేకితే చెప్పాలి, రాలేడండి పాపం, దేక్కుంటూ వెళ్తాడు. ప్రపంచంలో ఎక్కడికయ్యా పొద్దున్నే ఇక్కడ ఫజర్ నమాజ్లో నిలబడండి, టీ తాగడానికి ఎవడైనా ఏస్తాడేమో, టీ కొట్టుకి వెళ్తున్నానండి. టీ అనేది అవసరం వచ్చింది, నమాజ్ అనేది అవసరం రాలేదా? నమాజ్ అల్లా దగ్గర తల వంచాలని జ్ఞానం కలగలేదా? ఎక్కడి వరకు న్యాయం అండి ఇది? ఎక్కడి వరకు న్యాయం సోదరులారా? ఇది న్యాయమా? ఇది చాలా అన్యాయం, చాలా దౌర్జన్యం, చాలా దుర్మార్గం ఇది. ఇంత ఇస్లాంలో పుట్టి, ఇంత గొప్ప మతంలో పుట్టి, ఇంత దుర్మార్గమా, ఇంత దౌర్జన్యమా? అస్తగ్ఫిరుల్లాహ్. మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇస్లాం కొరకు తన ప్రాణాలను అర్పించారు. కడుపుకు రాళ్ళు కట్టుకున్నారు సోదరులారా. మాట చెప్పడం నాకు సులువు, వింటం మీకు సులువు. ఏ ఆకలి బాధతో ఉండుంటే ప్రవక్త గారు కడుపుకు రాయి కట్టుకుని ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి. కడుపెళ్ళి వీపికి తగిలిపోయింది, నిలబడే శక్తి లేదు. నడుముని నిలబెట్టడానికి మధ్యలో రాయ అడ్డు పెట్టారు. ఖందక్ యుద్ధం జరుగుతుంది. ఒక సాబీ గారు వేగంగా వచ్చారు, ప్రవక్త గారి శిష్యుడు. కళ్ళల్లో కన్నీరు వచ్చాయి. ఆయన స్థితి చాలా దీనంగా ఉంది. ప్రవక్త గారికి ఆయన చూసేసరికి ప్రవక్త గారి కళ్ళల్లోనే నీరు తిరిగాయి. ఆయన వచ్చారు, యా రసూలల్లా, ఆకలి బాధ తట్టుకోలేకపోతున్నాను యా రసూలల్లా, అల్లా యొక్క దీని గురించి ఒక రాయి కట్టుకున్నాను యా రసూలల్లా, ఇక ఓర్పు అవ్వట్లేదు యా రసూలల్లా అని ఏడ్చారు. ప్రవక్త శాస్త్రం గారి కళ్ళల్లో కన్నీరు పెట్టుకుని అన్నారు, నాయన నువ్వు అల్లా గురించి ఒక రాయి కట్టుకుంటే మీ ప్రవక్త 2 రాళ్ళు కట్టుకున్నాడయ్యా అన్నారు. అప్పటికీ ప్రవక్త గారి కడుపుకి 2 రాళ్ళు ఉన్నాయి సోదరులారా. అల్లాహు అక్బర్. అమ్మ ఫాతిమా రదియల్లాహు తఆలా ప్రవక్త గారి సన్నిధికి వచ్చింది. ఒక రొట్టె ముక్క తీసుకొచ్చింది. నాన్నగారు, ఇది ఏ తండ్రికైనా కూతురు అంటే తండ్రికి ఎప్పుడు ప్రేమే, ఆ కూతురికి తండ్రి అంటే ప్రేమే. ఒక రొట్టె ముక్క తెచ్చి ఏముంది నాన్నగారు ఈ రొట్టె తినండి అని అంటే అల్లాహు అక్బర్. మహాప్రవక్త గారు అన్నారు, ఏంటమ్మా ఇది అన్నారు.
ఎందుకన్నారు? సహాబాల హదీస్ గ్రంథకర్తలు రాశారు ఏమని, తిండి లేక కళ్ళ కింద బయలు కమ్ముకుపోయి అది ఏ వస్తువో కనపడట్లేదు ప్రవక్త గారికి. అంటున్నారు, ఏంటమ్మా ఇది అన్నారు. నాన్నగారు, నేను ఒక రొట్టె తయారు చేశాను, మాది దీన పరిస్థితే, ఒక రొట్టె తయారు చేశాను, ఒక ముక్క అలీ గారికి ఇచ్చాను, ఒక ముక్క నా కొడుకు హుసేన్ గారికి ఇచ్చాను, ఒక ముక్క నా యొక్క కొడుకు హసేన్ గారికి ఇచ్చాను. నా వాటా నేను తినబోతుంటే మీరు గుర్తుకొచ్చారు నాన్నగారు, ఏం తిన్నారో తెలియదు కదా, అందుకని ఈ రొట్టె ముక్క మీకు తీసుకొచ్చారన్నారు. మహాప్రవక్త సల్లం గారు కళ్ళల్లో కన్నీరు పెట్టుకుని అన్నారు, అమ్మా 3 దినాల తర్వాత నీ తండ్రి తినే మొదటి ముద్దమ్మా ఇది అన్నారు. 3 దినాల వరకు తిండే లేదంటే అల్లాహు అక్బర్. మహాప్రవక్త సల్లం గారు అన్నారు ఏమని, అమ్మ ఆయిషా రజియల్లాహు తఆలా గారు చెప్పారు, మహాప్రవక్త సల్లం గారు ప్రవక్త పదవి లభించిన తర్వాత కడుపు నిండా 2 పూటలు ఎప్పుడు భోంచేయలేదు, ఎప్పుడు కష్టమే, ఇటు నుంచి ఆపద ఇటు నుంచి ఆపద. సహాబాలు వచ్చి ఓ మక్కా నుంచి వచ్చేసారు కట్టుబట్టలతో, ఏమీ లేవు. అక్కడ సహాబాలందరూ అరుగుపోయి కూర్చుని ఉన్నారు, మాకేమైనా దొరుకుద్దేమో అని. ప్రవక్త సల్లం గారు వాళ్ళ పరిస్థితి చూసి ఆగలేక ఇంట్లో పంపించారు. ఏమీ లేవు, ఇంట్లో ఏమీ లేవు తినిపించడానికి, ఆకలి. అల్లాహు అక్బర్. హజరత్ బిలాల్ గారు అంటున్నారు, మేము తినడానికి నీరు ఖర్జూరం ఈ రెండు తప్ప మా దగ్గర, అది కూడా ఎంత కొంచెం ఏదో నోట్లో పెట్టి చప్పరించడానికి. అంత మాత్రాన అంత దీనస్థితిలో మహాప్రవక్త గారు దీన్ని మన వరకు చేర్పించారే. ఆ ప్రవక్త గారు తెచ్చుకొచ్చిన దీన్ని ఇంత చవక నమాజు చదవమా? మహాప్రవక్త గారు ఏమన్నారు, నా కళ్ళ చల్లదనం నమాజులో ఉందయ్యా అన్నారు. నమాజ్ చదివి ఆ ప్రవక్త గారి కళ్ళకి చల్లదనం చేకూరిస్తే నేను పడ్డ కష్టానికి నా యొక్క ఉమ్మతీలు నన్ను విశ్వసించిన వాళ్ళు నన్ను సంతోషపరిచారయ్యా అని అనిపించేలా చేయాలా, లేకపోతే ఆయన అన్ని కష్టాలు పడి ఇస్లాంని మన వరకు చేర్పిస్తే నమాజ్ మనిషి రోడ్ల మీద తిరగాల? ఒక్కసారి మీరే నిర్ణయం తీసుకోండి సోదరులారా. మీరు సాహిబులుగా పుట్టారే, మీకు ఎంతో గొప్ప దర్జా ఇచ్చారే అల్లా తఆలా. ఇస్లాం ప్రపంచంలో ఉన్న మానవాళిలో విశ్వసించినటువంటి విశ్వాసులుగా పుట్టించారే. మన పనేంటి? మన పనేంటి? ఆ అల్లాను గుర్తించి ఆ ప్రవక్త గారు చూపించిన బాటలో జీవితం గడపాల్సిన బాధ్యత మనపై ఉంది. అల్లాహు అక్బర్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మేరాజ్ గగనయాత్రకి వెళ్తారు. ప్రతివాడు ఎవరిదైనా పెద్దోడి దగ్గరికి వెళ్తే ముందర తన గురించి చెప్పుకుంటాడు, తన పిల్లల గురించి చెప్పుకుంటాడు, తన సమస్యలు చెప్పుకుంటాడు, ఊర్లో వాళ్ళ సమస్యలు చెప్పడు. ఎందుకు? ఈ సమస్యలు అది విని నాది వదిలేస్తాడేమో, నా సమస్య ఎక్కువ అనుకుంటాడు. దైవ ప్రవక్త గారు ఏ ప్రవక్తకి లభించని ఘనత మన ప్రవక్త గారికి లభించింది. ఎంతో మంది గొప్ప గొప్ప ప్రవక్తలు గడిచారు. నూహ్ అలైహిస్సలాం, ఇబ్రాహీం అలైహిస్సలాం, యూసుఫ్ అలైహిస్సలాం, యూనుస్ అలైహిస్సలాం, ఇసాక్ అలైహిస్సలాం, ఎంతమంది ప్రవక్తలు గడిచారు. ప్రతి ప్రవక్తకి కూడా ఇంత గొప్పతనం లభించలేదు, మన ప్రవక్త గారికి లభించింది. అల్లాహ్ తాలా ఆయన పడ్డ కష్టాలపై ఆయన్ని సంతోషింపజేయాలని, ఆయన మనసుకి కాస్త ప్రశాంతత చేకూర్చాలని అల్లాహ్ తాలా గగనయాత్ర చేయించాడు, మేరాజులో పిలిచాడు. అల్లాహ్ తబారక వ తాలా ఖియామత్ నాడు ఇక్కడ అర్ష తన యొక్క సింహాసనం దగ్గరికి అల్లాహ్ తబారక వ తాలా పిలిపిస్తే అల్లాహు అక్బర్, ప్రతి నమాజులో ప్రతి విశ్వాసి నమాజు పూర్తి చేయడానికి అత్తహియాతు చదవాలి. అత్తహియాత్ అంటే ఏంటనుకుంటున్నారు? అల్లాహకు మరి భక్తుడికి జరిగినటువంటి మధ్యలో సంభాషణ, అల్లాహకు మరియు మహాప్రవక్త శాస్త్రం గారికి జరిగిన సంభాషణ. మహాప్రవక్త శాస్త్రం గారు ఎప్పుడైతే దైవ ప్రవక్త దైవం ముందు అల్లాహ్ యొక్క దర్బార్లో ప్రవేశించారో, అల్లాహ్ తబారక వ తఆలా అత్తహియాతు లిల్లాహి వస్సలవాతు వత్తయ్యిబాతు అస్సలాము అలైక అయ్యుహన్ నబియ్యు వరహమతుల్లాహి వబరకాతుహు. ఓ నబీజీ, ఓ ప్రవక్త గారు, నా దయ నా కరుణ మీపై కురియుగాక, మీపై ఎల్లప్పుడూ పుష్కలంగా ఉండుగాక అని అల్లాహ్ తాలా ప్రవక్త గారికి సలాం చేసి ఆయనపై దీవెనలు అందిస్తుంటే, ఓహో కుర్బాన్ చేయాల్సిన నబీ పర్ ప్రాణాలు అర్పించుగాక అటువంటి ప్రవక్త గారిపై ఏ తల్లి, ఏ తండ్రి, ఏ సహోదరుడు కూడా ఒక హద్దు దాకా వచ్చి వాడి ప్రేమ ఆగిపోతుంది. మన దైవ ప్రవక్త గారు మన గురించి అల్లాహ్ యొక్క దర్బారులకు వెళ్ళిన తర్వాత కూడా మా ఆయన ప్రేమని మనపై ఎల్లప్పుడూ వలగబోశారు. ఏమన్నారు? అల్లా నా ఒక్కడ మీదే కాదల్లా, అల్లా నువ్వు నీ భక్తుడినే, నువ్వు నన్ను ప్రవక్తగా చేశావు, నీ ప్రేమ నా ఒక్కడి మీదే కాదు అల్లా, వాలా ఇబాదిల్లాహి స్సాలిహీన్, ఎవరైతే నిన్ను విశ్వసించారో, నీపై నమ్మకం ఉంచారో అటువంటి ప్రతి విశ్వాసిపై నీ దయ కురిపించల్లా, నా ఒక్కడి మీదే కాదల్లా అన్నారు. అక్కడికి వెళ్ళినా సరే మనల్ని మర్చిపోలేదే. అటువంటి ఆ ఉమ్మతులో, అటువంటి ఆ సంతతిలో కలిమా లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదు రసూలుల్లాహ్ చదివిన మనం అటువంటి ఆ ప్రవక్త గారి పద్ధతిని బ్రతికించలేకపోయాం, జీవితంలో తీసుకురాలేదు. అల్లాహు అక్బర్. అల్లాహ్ మనందరినీ క్షమించుగాక.
ఆమేన్.
అల్లాహ్ దగ్గర క్షమాపణ వేడండి సోదరులారా. ఇది చాలా చాలా చింతించాల్సినటువంటి విషయం. ఇంకా ఇంకా మన మసీదులు ఇంకా తాళం వేసి ఉన్నాయండి, ఇంకా మసీదుకు రావట్లేదండి. తెలియనప్పుడు చేశారు. 10 సంవత్సరాల నుంచి ఇదే ఒక ప్రయత్నం జరుగుతూనే ఉంది. ఆ ప్రయత్నాన్ని ఆపాల్సిన బాధ్యత మనది. ఏదో చేసుకునే ఉండే, ఏదో ఏడవనే ఉండే, ఎలా పోతే మనకి కాదు. ప్రవక్త శాస్త్రం గారు కూర్చుని ఉన్నారు. ఒక యూదుడి యొక్క జనాజా పోయింది. ప్రవక్త గారు కళ్ళల్లో కన్నీరు పెట్టుకున్నారు. సాహబాలు అన్నారు, యా రసూలుల్లాహ్ మనోడు కాదు. అయ్యో, నేను యావత్ ప్రపంచానికి ప్రవక్తగా చేసి పంపించబడ్డానయ్యా, నేనుండగా ఒక వ్యక్తి నరకస్తుడు అయిపోయాడే, నాకు కాకపోతే ఇంకెవరికయ్యా బాధ అన్నారు. అల్లాహు అక్బర్. అంటే ఒక యూదుడి జనాజాపైయే ప్రవక్త గారు స్పందిస్తే మీ పరిస్థితి నా పరిస్థితి ఏంటి? ఇస్లాంలో పుట్టాడు, కలిమా ప్రకారం ముసల్మాన్ అనిపించుకున్నాడు, ఖతనా చేయించుకున్నాడు, పొడుగులు చేయించారు, నికా కట్టించారు, పేరు సాయిబుల్లో పెట్టారు. ఎంతో మంది ఇస్లాం గొప్పదయ్యా, ఇస్లాం చాలా మహోన్నతమైందయ్యా, దానంత గొప్ప మతం లేదయ్యా అని వేరే వాళ్ళు మన మతంలో వస్తుంటే మనం ఈ మతం వదిలేయటం ఏంటండి బాబు? ఎంత దరిద్రం అండి ఇది. ఊర్లో వాళ్ళందరూ అంటున్నారు, బాబోయ్ మీ హోటల్ నెంబర్ 1 సార్, చాలా బాగుందండి బాబు, అసలు మీ హోటల్కి మీ భోజనానికి పేరు పెట్టాల్సింది లేదు అంటున్నాడు. ఈడెళ్ళి ఎదుటోళ్ళ దగ్గరికి వెళ్ళి అబ్బాయి మాది బాగాలేదండి, మీదే ఉండే ఆడ దగ్గర తింటే ఏమంటారు?
అలాగే ఉంది మన పరిస్థితి. మన దగ్గర నెంబర్ 1 సరుకుంది, అయినా మనం అక్కడిక్కడ తిరుగుతున్నాం. అల్లా మనందరినీ క్షమించుగాక. కాబట్టి భాయ్యో, మీ అందరితో నా దరఖాస్తు ఏంటంటే, ప్రతి వారు కూడా ఎవరికి వారే బాధ్యులు, ఎవరిపై ఎవరికి ఆజమాయిషీ లేదు. మీపై నేను, నాపై మీ మనం కాదు, మనందరిపై అల్లా యొక్క ఆజమాయిషీ ఉంది. ఆయన మనల్ని గమనిస్తున్నాడు. చేశామా పొందుతాం, చేయలేదా బాధపడతాం, చాలా బాధపడతాం భాయ్యో, చాలా ఏడుస్తాం. హదీసులో ప్రవక్త గారు అన్నారు, రేపు ప్రళయ దినాన్న మనిషి తన కళ్ళారా నరకాన్ని స్వర్గాన్ని చూసిన తర్వాత బాధపడతాడు, ఏడుస్తాడు. ఏడ్చంటాడు, రబ్బనా అబ్సర్నా సమయనా ఫర్జీనా, యా అల్లా చూశానల్లా, నమ్మకం వచ్చిందల్లా, ఒక్కసారి పంపించల్లా, ఇక నాకు భార్య వద్దల్లా, పిల్లలు వద్దల్లా, ఆస్తి వద్దల్లా, నీ ఆరాధన చేసుకొచ్చేస్తానల్లా, ఒక్కసారి పంపించు మాలే, తప్పైపోయిందల్లా, చూసుకున్నానల్లా అంటాడు. కల్లా ఎప్పుడు జరగదు. పొదుగు నుండి పాలు వచ్చిన తర్వాత వాపస్ ఎలా వెళ్ళవో, తల్లి గర్భం నుండి శిశువు వచ్చిన తర్వాత మళ్ళీ వాపస్ ఎలా వెళ్ళడో, అలా భూగర్భం నుండి వెళ్ళిపోయిన ఏ మానవుడు మళ్ళీ తిరిగి రాడు. అవకాశం ఉంది సోదరులారా, ఇప్పుడు అవకాశం ఉంది. ఈ క్షణం దాటితే అవకాశం ఉందో లేదో చెప్పలేము. ఏ ఆపద, హదీసులో ప్రవక్త గారు అన్నారు, 7 విషయాలు సంభవించక ముందే మంచి ఆచరణ చేసుకో. ఏమిటవి? నీ చావు అకస్మాత్తుగా తోబా చేద్దామంటే వెళ్దాం, ఇంకా ఉంది కదా, చూద్దాం చూద్దాం అన్నాం, తప్పుక్కని అయిపోయాడు. అయ్యో, మాటేరులో మస్తాన్ గారని రాయిలా ఉండేవాడు ఆయన, ముతవల్లి మాటేరు మసీద్ రాయిలాగా ఇంత ఎత్తుగా 6 అడుగులు ఉండేవాడు. ఏంటంటే రాత్రి తిన్నాడు భోజనం, కొద్దిగా నొప్పి వచ్చిందయ్యా అన్నాడు, గుండె ఆగిపోయింది, చచ్చిపోయాడు. ఏమైందంటే ఎవరు మస్తాన్ గారా, ఎవరు సరిగ్గా చూడరా బేబే పొరపాటు చెప్తున్నామో అంటున్నారు అందరూ. ఎవరు నమ్మట్లా, రాయిలా ఉండేవాడు పోయాడేంటండి? రాయిలా ఉన్నా కొండలా ఉన్నా కుల్లు నఫ్సిన్ జాయిఖతుల్ మౌత్, ప్రతి ప్రాణి, ప్రతి జీవి ఉన్న, జీవం ఉన్న ప్రతి ప్రాణికి ఏంటది చావు రుచి చూడక తప్పదు. మీరు చేస్తారు, నేను చేస్తాను, ప్రతి వారు చేస్తామే. చచ్చిపోవడం బతికిపోవడం కాదు కావాల్సింది, విశ్వాసుల్లా గడపడం కావాలి. మానవులుగా బతకాలి, విశ్వాసుల్లా బతకాలి, నమాజీలుగా బతకాలి, ఖురాన్ చదివేవారిగా బతకాలి. అది గొప్ప. అర్థమైందా? అన్నీ బతుకుతున్నాయి, అందరూ బతుకుతున్నారు. వాళ్ళ బతికి మన బతికి తేడా ఏముంది? వాళ్ళు లేగుతున్నారు పొద్దున్నే, వాళ్ళు పనుల్లోకి వెళ్తున్నారు, మనం పనుల్లోకి వెళ్తాం. వాళ్ళు సంపాదించుకుంటున్నారు, మనం సంపాదిస్తున్నాం. వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు, మనం పెళ్లి చేసుకుంటున్నాం. వాళ్ళకి మనకి తేడా ఏంటి? మనం అల్లాను విశ్వసించాం, అల్లా యొక్క ఆరాధన చేయాలి. అర్థమైందా? మనం ఏమనుకుంటున్నాం, అన్నీ అయిపోయిన తర్వాత అన్నీ చక్కబెట్టేసి అప్పుడు స్టార్ట్ చేద్దాం. ఒకటి కలిశాను, వాడు అంటున్నాడు, ఎదవ తలపోట్లు ఎక్కువ అండి గురుగారు, నాకు వస్తాననుకోండి అదే ఆలోచనలో అన్నీ గజిబిజి గందరగోళం, చిరాకు చిరాకు ఉంటుంది. ఆ చిరాకుతో వచ్చి నమాజ్ చేస్తే మనశ్శాంతి ఉండదు. అన్నీ క్లియర్ అయిపోతే ఆగండి ఒక సంవత్సరంలో, సంవత్సరం తర్వాత వచ్చేస్తానండి.
క్లియర్ అవ్వాలంటాడు. అవుతాయా బాజీ? అవ్వవు. ఈ పని అయిపోయినాడు వచ్చేస్తానంటాడు, అది అవ్వదు. అది అక్కడ పెట్టిరా, అల్లా చేసే మార్గాలు కల్పిస్తాడు. మూసా అలైహిస్సలాతు వస్సలాం ప్రవక్త గారు. మూసా అలైహిస్సలాం ఎవరు?
ప్రవక్త.
ప్రవక్త గారు. ఆయన చేతిలో ఎప్పుడు కర్ర ఉండేది. అల్లా తఆలా అన్నారు, మూసా నీ చేతిలో ఏముందయ్యా అన్నారు. కర్ర ఉంది అల్లా అన్నారు. కర్ర ఏముంది ఇంట్లో అన్నారు. ఇదా అల్లా చాలా లాభదాయకమైంది ఇది. ఏంటనుకున్నా అల్లా మేకలు మేపుతాను, దాని గురించి ఆ మేకలకి మేత గురించి ఈ ఆకులన్నీ రాలుస్తాను, ఈ నడుము లాగిందనుకో బోటెట్టుకుంటాను. రకరకాలైనటువంటి లాభాలు మూసా ప్రవక్త గారు అల్లా తఆలాతో చెప్పారు. అల్లా తఆలా అన్నారు, మూసా ఇది లాభదాయకమైందా? అవునల్లా, చాలా లాభదాయకమైంది. అచ్చా కింద ఒకసారి అన్నారు. కింద సరే అల్లా చెప్పాడు కదా, కింద వేశారు. కింద వేసి వేయగానే అది పెద్ద కొండ చిలువగా మారిపోయింది. మూసా అలైహిస్సలాతు వస్సలాం గారు అన్నారు, యా అల్లా ఈ కర్ర ఏంటి పాములా అయిపోయింది, అయ్యో బాబాయ్ ఇంత పెద్ద కొండ చిలువ, పరుగో వెనక్కి. మూసా గబరావు నై, కంగారు పడుకు మూసా, ఇప్పుడు ఏదో అన్నావు కదా, ఇప్పుడు ఏదో అన్నావు కదా, ఏంటిది? కర్ర, ఇది బోటు పెట్టుకుంటాను, ఇదేమో ఆకులు రాలుస్తాను, మేకలి లాభదాయకమైంది అన్నావు కదా, పట్టుకో. అది ఇందాక అల్లా ఇప్పుడు కాదు, అది ఇందాక ఇప్పుడు కాదు. మూసా కంగారు పడకు, పట్టుకో చెప్తా అన్నారు. భయపడుతూ, ఎవరికైనా భయమే కదా, మామూలుగా కూరలు తీసేసిన పాము కూడా ఇలా ఇలా అంటూ పట్టుకో ఏమవుతుండే, మొహం కుట్టేసిన అన్నా ఏమో మన దరిద్రం బాలేక ఆ కుట్లు ఊడిపోయి కట్టిన వేస్తుందేమో దెబ్బ అని అదో భయం. అంతేనా బాజీ, అంతేనా? మూసా అలైహిస్సలాం మానవుడే కాబట్టి పట్టుకోనా లేదా అని భయపడుతూ టక్కని టచ్ చేశారు. అలాగా టచ్ చేసింటే కర్ర అయిపోయింది అది. మూసా ఏమిటిది ఏంటిది అన్నారు. ఇప్పుడు మూసా అలైహిస్సలాం విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని అల్లా ఎలా తయారు చేశారో చూడండి. మనం కూడా ఇలాగే మబ్బులో పడున్నాం. ఇప్పుడు అల్లా మూసా అలైహిస్సలాంతో అంటున్నారు, యా అల్లా ఏ అల్లా కడిబీ నై, अल्लाह ये ना तो हंसता है ना तो ये आशा है, या अल्लाह ये वो है जो तू चाहता है అన్నారు. యా అల్లా ఇది కర్ర కాదు, పాము కాదల్లా, ఇది నువ్వు ఏం కోరుకుంటావు అది. లాభం అంటే లాభం, నష్టం అంటే నష్టం, నువ్వు ఏం కోరుకుంటావు అది వస్తే తప్ప నేనేమనుకుంటున్నాను అది కాదు. నా వ్యాపారం నంబర్ 1 వ్యాపారం అని మీరు అనుకుంటున్నారు. ఆ వ్యాపారంలో పెట్టే నాశనం చేసే శక్తి అల్లా దగ్గర ఉంది. ఆ వ్యాపారంలో పెట్టి మిమ్మల్ని వెలుగొందించేటటువంటి వాడు అల్లా చేతిలో ఉంది. అల్లాని మెప్పించండి, మీకు అనుకూలమైనటువంటి వాతావరణాన్ని అల్లా సమకూరుస్తాడు. మీరు ఊహించనైనా ఊహించని చోటు నుండి అల్లా మీకు నాకు ఆహారాన్ని ప్రసాదిస్తాడు. పనులు అయిపోయిన తర్వాత, రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఇదిగో వచ్చేస్తున్నాను పదండి, నై నై ఇప్పుడే రా, ఈ క్షణం తర్వాత ఏమవుతుందో తెలియదు. అందుకని అయ్యో సమస్యలు తీరవు, సమస్యలు తీర్చుకోవడానికి మసీదుకి రండి. దేనికి రండి?
సమస్యల్ని తీర్చుకోవడానికి రండి. నేను ఎప్పుడూ ఒకే మాట చెప్తాను, మనుషులందరూ ఏమనుకుంటున్నారు మన వాళ్ళు? సమస్యలు తీరిన తర్వాత మసీదుకి వద్దాం అనుకుంటున్నారు, అంతేనా? రా, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వస్తాను సార్ అంటాడు, పెళ్ళి అయిపోయిన తర్వాత వస్తాను సార్, ఉద్యోగం వచ్చేస్తే ఖాళీ అంటాడు. అవి తీరవు, మనం రాము. సోదరులారా బాగా గుర్తుపెట్టుకోండి, మీ నమాజ్కి జనాలు రాకముందే, మీ నమాజ్కి జనాలు రాకముందే మీరు నమాజ్కి రండి, అల్లా మీ యందు దయపు చూపిస్తారు. మీ నమాజ్కి నా నమాజ్కి వచ్చేసారా, మ్యాటర్ క్లోజ్, ఇంకేమీ చేయలేరు, ఎవ్వరూ ఏమీ చేయలేరు, ఏ ప్రవక్త ఏ ఒలి ఎవ్వరూ ఏమీ చేయలేరు. మీకు ఇచ్చిన అవకాశం అయిపోయింది. అర్థమైందా? పరీక్షా స్థలంలో కూర్చొని పిల్లడు ఎగ్జామ్ రాస్తున్నాడు. ఎన్ని గంటలు? 2.5 గంటలు ఇస్తారు వాడు. సంవత్సరం పాటు ప్రిపరేషన్ ఉంటుంది, సంవత్సరం పాటు చదువుకోవాలి వాడు. వాడికి ఇచ్చే ఎగ్జామ్ టైం ఎంత? 2.5 గంటలు అంతే. సంవత్సరం చదువుకొనైనా మధ్య మధ్యలో అన్ని పరీక్షలు పెడతారు, ట్రైనింగ్ అవడానికి అన్నీ పెడతారు. మెయిన్ వేరుంటుంది, మధ్య మధ్య యూనిట్లు, టెస్ట్లు, ఆఫర్లీ, క్వార్టర్లీ అన్నీ పెట్టి మొత్తం వీళ్ళు రెడీ చేస్తారు. వీడికి ఇచ్చే టైం 2.5 గంటలే. ఈడి ఈ సంవత్సరం అంతా సంకనాకి రోడ్ల మీద తిరిగి, సినిమా థియేటర్లు తిరిగి, ఆ పట్టాలు అట్టుకొని ఈ పట్టాలు అట్టుకొని తిరిగి, రే కూర్చో, కాళ్ళు అవుతున్నాయా, సరిగ్గా కూర్చో. ఇప్పుడే ముసలోళ్ళు అయిపోయారు వీళ్ళు, ఇంకేం చేస్తారు? సరిగ్గా కూర్చోలేకపోతున్నారు, సరిగ్గా తినలేకపోతున్నారు, ఏం చేయలేకపోతున్నారు. అల్లా ఈ యువకులకి, ఈ పిల్లలకి అల్లా బలమైనటువంటి తిండిని, మంచి హిదాయత్ని అల్లా ప్రసాదించుగాక.
ఆమీన్.
ఏం చెప్పాను నేను?
పట్టాలంట.
నాకేం తెలుసు ఏం చెప్పారు? ఇక్కడే ఉన్నారు అందరూ?
ఆ, ఆ.
ఏరా ఇక్కడున్నా? ఏం చెప్పాను? ఆగా ఒకరొకరు ఊర్లో బాగా సహకరించుకోండి, అసలు టైంలో సహకరించుకోకండి. రారా నమాజ్ కానీ ఎవడు ఉన్నాడు? ఇలాంటి మట్టికే ఏమో నలుగు ఏంటది? మనిషి చదువుకునే టైం చదువుకోకపోతే గేదెలు కాసుకోవడమే. ఇది చదవలేదు, ఎగ్జామ్ టైం వచ్చేసింది, వెళ్ళి కూర్చోబెట్టారు. టాంగ్ గంట మోగింది, పేపర్ ఇచ్చారు, రాసుకో అన్నారు.
తిరుగుతామండి.
వీడు ఎర్రు చూపులు చూస్తున్నాడు అన్నాడు ఆడిని, అలా అన్నాడు. ఆడెందుకు చూపిస్తాడు అన్నాడు. ఎవడు చూపించలేదు. మొత్తానికి ఇలా అలా మొత్తానికి ఏదో ఇంకా ఆడ కర్మ ఎలా ఉంటుందో అలాగా రాశాడు, పేపర్ ఇచ్చేసాడు. రిజల్ట్ వచ్చాయి. ఏమొచ్చాయి? రిజల్ట్ వచ్చాయి. మొత్తం పేపర్లన్నీ తిరిగేసేస్తాడు. నెంబర్ ఎక్కడ వస్తుంది? రాసి చస్తే పాస్ అవుతాడు, పాస్ అయితే నెంబర్ వస్తుంది. చదివితే కదా, అంతేనా? చదివితే రాస్తాడు, రాస్తే పాస్ అవుతాడు, అంతేనా? ప్రవక్త గారు అన్నారు, మహాప్రవక్త గారికి జిబ్రాయిల్ గారు వచ్చారు. ఓ దైవ ప్రవక్త గారు, దాని తాత్పర్యం షార్ట్లో చెప్తున్నాను. ఏమన్నారు ప్రవక్త గారితో? మనిషి విశ్వాసి ఎలా జీవిస్తాడో అలా మరణిస్తాడు, ఎలా మరణిస్తాడో అలా రేపు ప్రళయ దినాన లేపబడతాడు. విశ్వాసిగా బతుకు, విశ్వాసిగా చేస్తావు, విశ్వాసిగా చేస్తే విశ్వాసుల్లో లేపబడతావు. నమాజీగా బతుకు, నమాజీగా చేస్తావు, నమాజీగా చేస్తే రేపు ప్రళయ దినాన నమాజీల వరుసలో నిలబడి ఉంటావు.
హదీసుల ప్రవక్త గారు అన్నారు, రేపు ప్రళయ దినాన ఒక తేజస్సు కనబడుతుంది, మనిషి అది చూసి సజ్దాలోకి వెళ్ళిపోతాడు. అల్లా ఎంత గొప్పవాడు మా మాలిక్ అని సాష్టాంగ పడతాడు. కొంతమంది వంగుదామన్నా వాళ్ళ వీపులు చక్క మాదిరి అయిపోయి ఉంటాయి, వంగలేకపోతుంటారు. ఎంతో అటు ఇటు చూస్తారు, ఏ వంగలేకపోతున్నాడు, ఏమైపోయింది, చక్కలా అయిపోయింది వీపి. ఎవరండి దుర్మార్గులు, ఎవరి దౌర్భాగ్యులు? ప్రపంచంలో ఆరోగ్యంగా ఉండి, ప్రపంచంలో అన్ని సౌకర్యాలు ఉండి, అన్ని విధాలైనటువంటి సౌభాగ్యాలలో ఉండి నమాజు కొరకు రాని వీరు రేపు ప్రళయ దినాన్న సజ్దా చెయ్యలేరు. చేద్దాం అనుకున్నా వారు అల్లా ముందు శిరస్సు వంచలేరు. అల్లా మనందరినీ రక్షించుగాక.
ఆమీన్.
కాబట్టి భాయ్యో, వాడు ఎగ్జామ్లోకి వచ్చేసాడు, రాయలేదు, ఏమవుతాడు?
ఫెయిల్.
ఫెయిల్ అయిపోతాడు. మనకే టైం ఇచ్చారు, 60 సంవత్సరాల టైం ఇచ్చారు. ఎంత ఇచ్చారు? ఒకరికి 60 ఇచ్చారు, ఒకరికి 40 ఇచ్చాడు, ఒకరికి 50 ఇచ్చాడు, ఒకటి 70 ఇచ్చారు. ఒక్కొక్కడికి మించింది వాడికి తగ్గట్టు ఇచ్చారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఎగ్జామ్ మొదలవుతుంది. ఎక్కడా ఎక్కడా?
ఖబర్.
ఖబర్లోకి వెళ్ళిన తర్వాత శుభ్రంగా గురువుగారిని తయారు చేస్తారు. సచ్చారు గురువుగారు. ఏమంటారా? దర్గా ఎన్ని రోజులు ఉంచుతారు సార్? 2 రోజులా 4 రోజులా అంటారా? సచ్చాడు ఇప్పుడు సచ్చాడు అను ఏమంటారు? ఎప్పుడు తీసుకెళ్తారు, ఎప్పుడు మట్టి? అరే ఏంట్రా పిచ్చి మాటలు నువ్వును, ఇప్పుడే కదా సచ్చాడని చెప్పావు, రావాలి కానీ ఏదో మాటలు అంటావా? సత్తే తీసిపోవడమే, వాడెందుకు భూమికి బరువు, కుళ్ళిపోతాడు, వాసన వస్తుంది, భయం. పిల్లలు కూడా భయపడుతున్నారు, అమ్మ కళ్ళు మూసి అయ్యి బాబాయ్ అని. ఈ మధ్యన మనం కూడా ఎక్కడ ఉంటున్నాం? అందరితో కలిసి ఉంటున్నాం కదా. ఎక్కడ ఆత్మ ఇంట్లో ఉండిపోద్దని బయటేసేయి, బయట వేస్తే బయట నుంచి బయటపోద్ది. ఆ బయట ఉన్నది లోపలికి రాదా? రాదా? ఇక్కడ ఈ కాళ్ళు బయటికి వెళ్ళాం, కాళ్ళు కడుక్కురా అన్నాడు. దరిద్రం ఇంటి గుమ్మం దాకా వస్తే కాళ్ళు కడుక్కొని పోద్దా? ఇంకా ఫ్రెష్గా స్నానం చేసుకుని లోపలికి వస్తా. ప్రవక్త గారు చెప్పినట్టు రావాలి. ఏమన్నారు ప్రవక్త గారు ఇంట్లోకి వచ్చేటప్పుడు? బిస్మిల్లా, అల్లాహ్ కే నామ్ సే షురూ, జో అల్లాహ్ కా నామ్ లేతా హై. ఎవడైతే అల్లాహ్ యొక్క నామాన్ని జపిస్తాడో శైతాన్ అంటాడు, ఈ ఇంట్లో నాకు ప్రవేశించడానికి హక్కు లేదు, నా ద్వారాల్ని మూసేశాడు, అల్లా పేరు తీసుకున్నాడు, ముఖంపై లాగోడు కొట్టాడు, నేను వెళ్ళలేనంటాడు. బిస్మిల్లా అని తిను, అల్లా పేరు తీసుకున్నాడు అంటాడు. అబ్బా బ్రహ్మాండమైన భోజనం, నేను తినేద్దాం అనుకున్నాడు, నా నోరు కట్టేశాడండి. ఏమన్నాడు?
బిస్మిల్లా.
ఏమన్నాడు?
బిస్మిల్లా.
అల్లా పేరులో గొప్పతనం ఉంది సోదరులారా. అల్లా గొప్పవాడు, ఆయన నామం గొప్పది. దాన్ని జపించిన వాడు గొప్పవాడు, దాన్ని గుర్తించిన వాడు గొప్పవాడు, దాన్ని ఆరాధించిన వాడు ఘనుడు, అది చేయలేని వాడు దరిద్రుడు, దాన్ని గుర్తించిన వాడు శని. వాడంత శని ప్రపంచానికి ఇంకోడు ఉండడు. నా మాట కాదు సోదరులారా, అల్లా ఖురాన్లో చెప్పాడు. ఏమని? అల్లాను గుర్తించలేకపోయాడు, జ్ఞానం ఉండి గుర్తించలేకపోయాడు. వాడు పిచ్చోడు కాకపోతే ఇంకేంటి? పిచ్చోడికి ఏది పామో ఏది కర్రో తెలియదు, వాడికి ఏదో ఎటు వెళ్ళిపోతున్నాడో తెలియదు. మా తణుకులో ఒకడు ఉన్నాడు, మొత్తం మూటలో మోసేస్తున్నాడు. వాడు ఏమనుకుంటున్నాడు, ఇదంతా డబ్బు అనుకుంటున్నాడు. డబ్బుని ఓ మోసేస్తున్నాడు, మోసి మోసి ఆయాసం వచ్చి అక్కడ పెడతాడు. మళ్ళీ కాసేపు టీయో టాకో ఏదో మొత్తం తాగి మళ్ళీ మోస్తున్నాడు. వాడికి ఏం తెలుసు, డబ్బు అనుకుంటున్నాడు. అది డబ్బా.
చెత్త. మనం కూడా జ్ఞానం ఉన్నాం అనుకుంటున్నాం. నమాజ్ మానేయడం జ్ఞానవంతుల పని కాదు. మసీదుకు రాకపోవడం తెలివైనటువంటి వారి పని కాదు. మసీదుకు వచ్చేవాళ్ళ పని తెలివైనటువంటి వారు. అల్లా ముందు శిరస్సు వంచేవాడు గొప్పవాడు. అర్థమైందా? నోట్లో నాలుక ఉంది, దేహంలో కండబలం ఉంది, నేనే గొప్పవాడు అనుకుంటున్నావేమో. నీకన్నా గొప్ప గొప్ప వాళ్ళు తిరిగారు ప్రపంచంలో, కొమ్ములు తిరిగిపోయే వాళ్ళ. ఫిరాన్ గడిచాడు. 600 సంవత్సరాలకు తలపోట్లేదు వాడికి. 600 సంవత్సరాలు దేన్ననాలా? 6 రోజులు కాదు నేను అన్నాను, ఎన్ని? 600 సంవత్సరాలు తలనొప్పి తెలియదు వాడికి. రెండు నాష్టాలో టిఫిన్లో నువ్వేం తింటావు? 2 పూరి తింటావేమో, ఓ 4 బజ్జీ వేస్తావేమో, ఓ పెసరట్టు వేస్తావేమో, ఓ పూరి వేస్తావేమో. అయ్య బాబాయ్ ఆపండి చచ్చిపోతాను అంటావు, అంతేనా? 2 మేకలు కూర్చొని అవలేలగా అవలేలగా తినేసేవాడు ఎవడు?
ఫిరాన్.
600 సంవత్సరాలకు తలనొప్పి అంటే తెలీదా? నాష్టాలో 2 మేకలు తింటావా? కొమ్ములు తిరిగిపోయినాయి వాడికి. అల్లా గొప్పతనం అర్థం కాలా. రాజ్యం ఉంది కదా అనుకుని విర్రవీగాడు, అల్లా తొక్కి నార తీశాడు. అయిపోయింది వాడి పడిది. ఎక్కడా? మ్యూజియంలో పెట్టాడు. ఖబర్దార్, ఏమనుకుంటున్నారా? నేను చూడట్లేదు అనుకుంటున్నారా? నేను పట్టించుకోవట్లేదు అనుకుంటున్నారా? పోన్లే కదా, మారుతావు కదా అని ఇచ్చాడు అవకాశం. విర్రవీగావా తీస్తాడు నారా. అల్లా మనందరినీ రక్షించుగాక. కాబట్టి ఏం చేయాలి? నేను అరవట్లేదు, నా బాధ మీకు చెప్పిస్తున్నాను. నేను గొంతు చించుకుంటే నాకే ఇబ్బంది, మీకు కాదు. ఊ అంటున్నారు మీరంతే. నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. శాశ్వతమైన జీవితం కాదు సోదరులారా, చచ్చిపోతాం. తీసుకెళ్ళి ఇక్కడ గొయ్యలు పడుకు పెడతారు. కరెంట్ లేకపోతే ఇన్వర్టర్ ఉందనుకుంటారు ఇక్కడ. అరే గమ్మున రారా, ఏ పెట్రోల్ అయిపోయిందిరా అని ఫోన్ చేస్తే వచ్చేస్తారు. నువ్వు ఒంటరిగా నిన్ను తీసుకెళ్ళి చచ్చిపోతే గబగబా ఒకటి స్నానానికి వెళ్ళిపోతాడు, ఒకడు గొయ్యి తీయించేస్తాడు, ఒకడు మౌజునుగాని తీసుకొచ్చేస్తాడు. గబగబా స్నానం చేయించి తెల్ల గుడ్డలు చుట్టి నలుగు భుజాలపై గబగబా తీసుకెళ్ళిపోయి ఒంటరిగా నిన్ను పడుకోబెట్టేశారే, నీకెవరున్నారు సోదరా? హదీసులో ప్రవక్త గారు అన్నారు, నమాజు తల దగ్గర నిలబడుతుంది, రోజాలు కుడివైపు నిలబడతాయి, మంచి కార్యాలు కాళ్ళ దగ్గర నిలబడి ఉంటాయి. మిత్రమా, మేము నీ సోదరులం, నువ్వు నమాజ్ చేసావే, నిన్ను స్వర్గంలో తీసుకెళ్లే దాకా నీతో ఉంటాం, నీకు ఏ రకమైన బాధ రాని ఓ సోదరా, మేము మీతో ఉన్నాం అంటారు. అలాంటి స్నేహితుల్ని సంపాదించండి సోదరులారా. ఎంత ఆస్తుంటే ఏమవుతుంది, ఎంత డబ్బు ఉంటే ఏమవుతుంది? సంపాదించిన సంపాదన భూమి పైన, సంపాదించిన వాడు భూమి కింద ఉంటాడు. కాబట్టి భయో నా ఒకటే ఒకటి దరఖాస్తు మీకు. అయిపోయింది ఏదో అయిపోయింది, అల్లా క్షమించుగాక. ఇక్కడ నుంచి ఇన్షాల్లా ప్రతి వారు సమయం తీసి నమాజ్కి రండి ఇన్షాల్లా. వస్తారు ఇన్షాల్లా? ఎవరెవరు వస్తారు సరే చేస్తండి ఇన్షాల్లా.
అల్లా మనందరిని అంగీకరించుగాక. అందుకని దానికి మూల సూత్రం ఏంటంటే తారత్ ఉండండి. తారత్ లేకపోతే ఉందాం వద్దాం అనుకున్నా అబ్బా ఇంటికి వెళ్ళాలి, స్నానం చేయాలి, సరే రేపు వస్తానులేవా, ఇంత పెద్ద ప్రాసెస్ కదా అందొద్దు. ఎప్పుడు ఆర్మీలో బార్డర్లో ఒక యుద్ధ వీరుడికి కవచం ఎంత అవసరమో ఒక ముసల్మాన్కి తహరత్ అంత అవసరం. గొడుగు ఎందుకు చేయిస్తారు తెలుసా సోదరులారా? గొడుగు ఎందుకు చేయిస్తారు? చర్మం అదేమి 10 కిలోలు ఉండదు అడ్డు తీయడానికి. ఆ చర్మంలో ఆ యొక్క తారత్ యొక్క చుక్క ఉండిపోయి నీ నమాజ్ అవ్వదని నీకు ఒడుగు చేయించి ఆ చర్మం తీయించేస్తారు. చిన్నప్పటి నుంచే మన మదిలో ఏమేశారంటే, నువ్వు సాయిబుకు పుట్టుగా పుట్టావరా, నమాజ్ మానటానికి వీల్లేదు, తారత్తుండి మసీద్కి వెళ్ళి అల్లా ముందు నమాజ్ చేయరా అన్నారు. పుట్టి అన్నీ చేయించుకుని నమాజ్ చేయకపోతే ఎలా చెప్పండి? కాబట్టి ఇన్షాల్లా నమాజ్ జీవితంలో స్థాపించాలి. చేద్దామా ఇన్షాల్లా? ఒకటి. రెండో విషయం, మనం మసీద్ని అభివృద్ధి పరచాలి. నీదా నాదా నాదా నీదా నై, మనది మన అందరూ కలిసి చేయాలి. అల్లా యొక్క ఇంటిని ఎవరైతే అభివృద్ధి పరుస్తారో అల్లా వాళ్ళ జీవితాల్ని అభివృద్ధి పరుస్తారు. హదీస్ పుస్తకాలు.